విజయనగరం జిల్లా బొబ్బిలిలో ప్రభుత్వ వైద్య కళాశాలలను పీపీపీ మోడల్లో ప్రైవేట్ పరం చేయాలన్న కూటమి నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రతినిధి బొబ్బిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మువ్వల శ్రీనివాసరావు తీవ్రంగా ఖండించారు. ఈ నిర్ణయం పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు అన్యాయం చేస్తుందని, కూటమి నాయకుల బినామీలకే లాభం కలిగించే పెద్ద స్కామ్ దాగి ఉందని ఆరోపించారు. వెంటనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, పేదలకు వైద్య విద్యలో అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు.
లాభాలలో కొంత ఈ నాయకులకి ముట్ట చెప్పడానికి అవకాశం ఉంది. మరి ఇదే మ్యాచ్ ఫిక్సింగ్ వాళ్ళకి ఉపయోగం ఉంది కానీ తప్ప ఇటు నాయకులకు కానీ అటు కార్పొరేటు వ్యాపారస్తులకు కానీ ఉపయోగాలు ఉన్నాయి తప్ప ఇటు పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళ పిల్లలకి ఎటువంటి ఉపయోగం లేదు. ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు లేరు. పేదవాళ్ళు ఎక్కువగా ఉండబట్టే ఈరోజు అన్నీ ఫ్రీలు ఇస్తున్నారు. ఈరోజు ప్రజలకి మీరు ఫ్రీగా ఇస్తున్నారు అని అంటే దాని అర్థం ఏంటి? పేదవాళ్ళు ఉండబట్టే కదా. మరి పేదవాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో అవకాశం ఉంటుంది తప్ప ఈ ప్రైవేట్ హస్తగతం అయిపోయిన తర్వాత మరి పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవడానికి మరి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఉండదు. పీపీపీ పేరుతో ఇటువంటి నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. తక్షణమే మరి ఈ నిర్ణయాన్ని ఉపసంహరణ చేసుకుని పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకి న్యాయం.